పాలుగా పోతాంది కొమురవ్వని. లంగైనా ఇంకా నాలుగేళ్ళు బతుకునో, దొంగైనా ఇంకా నాలుగేళ్ళు బతుకునో కొమురవ్వ. లంకలకు దొంగలకు నువ్వు అవసరాత్ర పాపకాలు దేవుడు అయినోనికి అర్ధ అవసరాత్ర అంటే ఓ నాదా అంజన నేను పోతానా నీ తోడు వద్దన నాదా నాదా. మనది మూడు ముళ్ళ బంధము నాదా, ఏడులను బంధము నాదో. మూడు ముళ్ళ బంధం ముడిపిపోతాను, ఏడులను బంధము ఎడవాసిపోతానయ్యా. నాడు మనది సిరికల జంట, సిరికల జంటకు సిద్ధు పెట్టిపోతాన్నా. పడుసునాడు మనది పావురాల జంట, పావురాల జంట నేను వాసిపోతానయ్యా. నీ సందు నా సందు నా మనకు ముగ్గురు పిల్లలు నాదా. నేను గుల్లడి గుల్లగన్న గురిగన్ను అంటుకున్న పావురం ఓడిగట్టినడు పావురంగా చదువుకున్నాము నాదా.
అయ్యయ్యో
ఎల్ల దక్కని నీ భార్యను దుఃఖం పెట్టిపోతన్నా. గంట వచ్చి మరి పక్షి వాసిపోతే ఒంటి పక్షి ఉరి సచ్చినట్టు చేసిన ఓ నాదా. పిల్లగల్ల నీ చేతులు పెడతానా కొడుకా పెద్దోడా రాజు, ఇంటికి పెద్ద కొడుకు రా కొడుకు.
అయ్యయ్యో
ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి లెక్క తండ్రి లెక్క. నా కోడలా రమ్యవ్వ నేను పోతానా, నీకు పిరిగడ తలవాలు వేసినట్టు చిన్న కొడుకు పిరిగడ తలవాలు వేస్తాను అనుకున్నా నాన్న. మేము అంతకు నోచుకోలే నా కొడుకు, అంతకు నోచుకోలే నా కొడుకు. నా చిన్న కొడుకు వెంకటేశు పోతానరా, మా అవ్వ లేదు అంటే లేదు అంట. ఏ చెట్టు కెడతావురా నా కొడుకు, ఏ గుట్ట కెడతావురా నా కొడుక. నేను నేను అన్నగాని కొడుకు నీరాదగన లేదురా అయ్యా. రేపు రేపటి కల్లా పండుగ ఈనాడు పాపమైనాడు. అయ్యో మా అవ్వ లేదు అంట లేదు అంటూ.
చూడబోకు నా కొడుకా
కొడకా
కొడక రాజు, ఒరి కొడుక వెంకటేశు, మిమ్మల్ని ఒక్కనాడు కొట్టలేదు కొడుకు, ఒక్కనాడు తిట్టలేదు కొడుక. అయ్యా బాబు ఉంటాడు కొడుకు,
మీ బాబు ఉంటాడు కొడుకా, మీ బాబు భయం కొడుకా, రేపు
బాబు పైలం కొడుక, రేపు రేపటి కల్లా నా భార్య లేదు అని బాబు ఏడతాడు కొడుకు,
రేపటికల్లా నా భార్య లేదు అని మీ బాబు ఎత్తడు కొడుక, ఏడు సేటి బాబును కొడుక నేను చూడరానా.
చేతి బాబును నేను చూడరాను ఊరి కొడుక వెంకటేశు, నా కొడుకు పెళ్లి కావాలి నేను బతకాలనుకున్నా, నా బిడ్డ పెళ్లి కావాలి నేను బతకాలనుకున్నా, నా కొడుకు కొడుకును చూసినా నా బిడ్డ కొడుకును చూసిన గారి కొడుకు యా నీ పెళ్లి కొడుకు నాకు చూసేటి బాకీ యా నాకు లేదు నాన్న.
అయ్యయ్యో కొడుక నీ పెళ్ళిన కొడుక చూసేటి బాగి కొడుక నాకు లేదు నానా,
పచ్చని పందిళ్ళ కింద కొడుక అందరు కనబడతారు కానీ మా తల్లి లేదా కొడుక నా తువ చూడకు కొడుక నాదరావే నాద
నా తుహ చూడకు కొడుక నాదరావే నాదా,
ఓ నాద నేను ఓ తన్నా నాలుగేళ్ల పొద్దు నుంచి నన్ను కన్న బిడ్డ లెక్క చదువుకున్నా నాదా, నీతోటి చచ్చిపోయాము కూడా ఒక్క మాట మాట్లాడలేదు, నేను ఎవరితోటి నోసుకోలేదు, బిడ్డతోటి మాట్లాడలేదు, కొడుకులతోటి మాట్లాడలేదు. యా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నా వెళ్ళిపోదామున్నా ఓ నాదా,
నాదా నా బాకి తీరుతుంది ఓ నాదా,
నా బాగి తండ్రి ఓ నాదా.
నాదా నేను వెళ్ళిపోతున్నా, నీ చేపట్టులు వింటే బాకి లేదు, నీకు తానానికి నీళ్ళు పెట్టే బాకి లేదు, నాతో వస్తుంది నాదా, నా నీడ వస్తుంది. మనకు ఒక్కనాడు లొల్లి తెలవది, ఒక్కనాడు జల్లు తెలవది నాదా. యా మన కొడుకులు ఉంటారయ్యా ఓ నాదో,
అయ్యో మన కొడుకులు ఉంటారయ్యా ఓ నాదో, బిడ్డ నా బిడ్డ సౌజన్య నా బిడ్డ
మన బిడ్డ సౌజన్య నా బిడ్డ పండుగ వచ్చిన్నాడు నాదా, పప్ప వచ్చిన్నాడు, మా అమ్మ మాకు లేకుండా మా బాబు ఉన్నాడని నా బిడ్డ వస్తుంది నాదా.
బిడ్డ వస్తాయి నాదా,
ఓ అల్లుడా పవను నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డను కన్నారయ్యా నీ చేతి లోపల పెట్టిపోతున్నా, యావలేని బిడ్డ
అవలేని బిడ్డ నా బిడ్డ ఉంటారయ్యా.
బిడ్డ ఉంటారయ్యా. ఓ బా ఓ అన్నారాజు వాళ్ళు నా ఆడిబిడ్డ శంకరవ్వ నేను వెళ్ళిపోతున్నా. ఇన్ని రోజుల బట్టి అక్కా చెల్లెళ్ళ లెక్కన మూడు మేడి మనము మనము బతికినామని మరి ఆత్మకల్ల భర్త అంజయ్య, కొడుకు రాజు, కొడుకు వెంకటేశు.
ఇన్ని రోజులు బట్టి అక్క చెల్లెళ్ళ లెక్క కూడి మేడి మనము మనం బతికిరా. ఆ.